రామ, నీకు నా జన్మ వృత్తాంతం చెబుతాను విను అని. అప్పుడు ఆ పక్షి శ్రీరాముడితో ఇలా పలికింది. నీకు చెప్పానే దక్షుడు అని. ఆయనకు అరవై మంది కుమార్తెలు. వారిలో అదితి, దితి, ధనువు, కాళిక, తామ్ర, క్రోధవశ, మను, అనల అనే ఎనిమిది మంది కన్యలను కశ్యప ప్రజాపతి పెళ్లి చేసుకున్నాడు. కశ్యపుడు తన భార్యలతో మీరందరూ నాతో సమానమైన ముల్లోకములను పోషించగలిగే పుత్రులను ప్రసవించండి అని కోరాడు. వారిలో అదితి, దితి, కాళిక అనేవారు మాత్రం కశ్యపుని మాట మన్నించారు. మిగిలిన వారు ఆయన మాట మీద మనసు పెట్టలేదు. కశ్యపుని కోరిక ప్రకారం అదితికి పన్నెండు మంది ఆదిత్యులు, ఎనిమిది మంది వసువులు, పదకొండు మంది రుద్రులు, ఇద్దరు అశ్వినులు, మొత్తం ముప్పై మూడు మంది దేవతలు పుట్టారు. కశ్యపునకు దితియందు దైత్యులు జన్మించారు. కశ్యపునకు ధనువు అనే భార్య ద్వారా హయగ్రీవుడనే పుత్రుడు కలిగాడు. కాళి అనే భార్యకు నరకుడు, కాలకుడు అనే పుత్రులు జన్మించారు. తామ్ర అనే భార్య క్రౌంచి, బాసి, సేని, ధృతరాష్ట్రి, సుఖి అనే ఆడపిల్లలకు జన్మనిచ్చింది. ఫ్రెండ్స్, మీలో ఎవరికి నెక్స్ట్ పార్ట్ కావాలో కామెంట్.